తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మీటింగ్ వచ్చేసినటువంటి మన ఏఎంబిసి అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ సిహెచ్ భాగ్యమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి లేచి. అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయుని స్వప్న మేడం గారు కూడా వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. మరి స్థానిక అంగన్వాడీ సెంటర్ అంగన్వాడీ టీచర్ రజిత మేడం గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క సమావేశం ఉపాధ్యాయులు మరియు పేరెంట్స్ యొక్క భాగస్వామ్యంతో ప్రతి నెల మూడో శనివారం రోజున మనము ప్రతి పాఠశాలలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో, ప్రైమరీ స్కూల్ మరియు హై స్కూళ్ళలో నిర్వహించుకుంటున్నాం. మరి ఈ యొక్క మెయిన్ ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటువంటి పిల్లల యొక్క కనీస సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో, చదవడము, రాయడము మరియు లెక్కలు చేయడము, ఈ యొక్క ఈ కనీస అభ్యసన సామర్థ్యాలను సాధించడానికి ఉపాధ్యాయుల కృషి ఎంతైతే ఉంటుందో, ఉపాధ్యాయులతో పాటు పేరెంట్స్ యొక్క, తల్లిదండ్రుల యొక్క బాధ్యత, భాగస్వామ్యం కూడా అంతే ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మరి ప్రతి నెల మూడో శనివారం రోజున మరి మనము పాఠశాలలో ఉపాధ్యాయులు మరియు parents teachers meeting జరుపుకోవడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది ఈ రోజు అంటే, ఆ నెలలో జరిగినటువంటి, అంటే మూడో శనివారం అంటే దాదాపు 2 వారాలు, మూడో వారం జరుగుతుంది నెలలో. ఈ 3 వారాల్లో జరిగినటువంటి ప్రగతి, అంటే ఆ పోయిన నెలకు ఉన్నటువంటి విద్యార్థుల యొక్క కనీస అభ్యసన సామర్థ్యాలు, మరి ఈ గడిచినటువంటి ఈ నెలలో జరిగినటువంటి కనీస అభ్యసన సామర్థ్యాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, మరి చెందడానికి, ఒకవేళ చెందకపోతే ఏ విధంగా చెందాలి, అంటే అభివృద్ధి ఏ విధంగా జరగాలి అనే దాని మీద ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు చర్చించుకొని మరి ఒక్కొక్క విద్యార్థిని వ్యక్తిగతంగా, ఇండివిజువల్గా కూడా వాళ్ళను పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి దాంతోపాటు ప్రతి నెల కూడా విద్యార్థుల చేత ప్రగతి ప్రదర్శన కూడా ఉంటుంది. ప్రగతి ప్రదర్శన అంటే మరి వాళ్ళు లెక్కలు చేయడంలో కానీ, తర్వాత తెలుగు చదవడంలో కానీ, ఇంగ్లీష్ చదవడంలో కానీ, తర్వాత ఫ్లూయెంట్ ఇంగ్లీషు, ఫ్లూయెంట్ తెలుగు, మరి రాయడము, చదవడము అన్నీ కూడా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మనం నిర్వహించడానికి కనీసం ఒక 2 గంటల టైం, 2 గంటల సమయం మనం వెచ్చించాల్సి ఉంటుంది పాఠశాలలో మీటింగ్ కోసం. ఎందుకంటే ఒక తరగతి నుంచి 10 మంది ఉన్న దగ్గర ఒక నలుగురు తీసుకోవాల్సి వస్తుంది, ఇద్దరు తీసుకోవాల్సి వస్తుంది. ఏ ఇద్దరికి ఒక 10 నిమిషాలు తీసుకున్నా కూడా 2 గంటల సమయం పడుతుంది. కాబట్టి ప్రతి నెల మీరు అందరూ కూడా శ్రమ అనుకోకుండా మన పిల్లల కోసమే కాబట్టి వచ్చి వాళ్ళ యొక్క ప్రగతి ఏ విధంగా ఉన్నది, మరి విద్యార్థులకు ఇంకింత అభివృద్ధి, విద్యాభివృద్ధి జరగాలంటే ఉపాధ్యాయులకు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు మీరు ఇవ్వాల్సిన అవసరం మనందరిపైన ఉంటుంది. మరి మా బాధ్యత ఎంత ఉందో మీ బాధ్యత కూడా అంతే ఉంది తల్లిదండ్రులుగా. దాన్ని గుర్తించాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ప్రతి నెల కూడా మరి పిలుస్తున్నాం, ఫోన్లు చేస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా నలుగురు, ఐదుగురు, ముగ్గురు, నలుగురు ఇట్లా. చివరికి వచ్చేసరికి ఇక్కడ మీరు చూసారంటే మేడము, ఆ మేడము, లేకపోతే అక్కడికి మన హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఒకరు ముగ్గురు వస్తారు, వాళ్ళు కలిసి ఫోటో దిగి గ్రూప్లో పెట్టారు. కానీ ఇంట్లో ఉంటే మాకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే ప్రధాన ఇబ్బంది, మేము ఫోటో దిగి ఈ ఒక వీడియో తీసి ఈ వీడియోని స్టేట్ గవర్నమెంట్ యాప్ ఉంటుంది ఒకటి, Telangana state government education app ఉంటుంది, యాప్లో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మేము మీటింగ్ కండక్ట్ చేయలేకపోతే మా మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది. మేము ఎట్లా అంటే కనీసం వచ్చి ఫోటో దిగండి గార్డెన్ కాడికి అడిగినటువంటి సందర్భం కూడా మనకు అంటే మన దగ్గర కొద్దిగా మెరుగే, కొన్ని స్కూళ్ళల్లో అయితే అసలు ఎవరు రారు ఉంది. కానీ ఇక్కడ కొంచెం అక్కడికంటే కొద్దిగా బెటర్ అనిపిస్తుంది. మరి మీ అందరు కూడా మరి సమయాన్ని వెచ్చించి ఇంత దూరం వచ్చినందుకు మరి మీ అందరు కూడా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ గురించి కానీ, పిల్లల గురించి కానీ, మరి ఇక్కడ ఉన్న కనీస మౌలిక సదుపాయాలు కానీ, వాళ్ళు పిల్లలు అవుతున్నటువంటి ప్రగతి విషయంలో కానీ, తర్వాత ఇంకా ఏ దాని విషయంలో కానీ మీరు సలహాలు కానీ, సూచనలు కానీ, ఇంకేమైనా కంప్లైంట్స్ అయినా కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చి మీరు నిస్సంకోచంగా, నిర్భయంగా చెప్పొచ్చు అని నేను ఈ సందర్భంగా మీ ఒక్కొక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎవరైనా లేచి స్కూల్ విషయంలో ఏదైనా ఒక 2 నిమిషాలు చర్చించండి ఎవరైనా సరే, అంటే ఇట్లా చేస్తే బాగుంటుంది. ఇంకా అంటే మనకి ఇదే ఇప్పుడు నేను వచ్చి ఒక 2 మంత్స్ అవుతుంది. అక్టోబర్ 15th 16th వరకు నేను వచ్చిన కాంచెల్లి ఒక మీటింగ్ పెట్టిన, లాస్ట్ మంత్ మీటింగ్ పెట్టలేకపోయినాం. ఎందుకు పెట్టలేకపోయినా అంటే పేరెంట్స్ ఎవరు రాలేదు. కానీ ఇక ముందు మాత్రం కొద్దిగా దయచేసి అందరూ కూడా ఈ ఫోటో కోసమైనా వీడియో కోసమైనా వచ్చి ఒక 5 నిమిషాలు మాతో కేటాయించి మరి మాకు సహకరించాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి పాఠశాల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ ఏదైనా ఒక మీరు విద్యార్థుల హాజరు శాతం కూడా పొద్దున 9 గంటలకు ప్రేయర్, 9 గంటలకు ఎవరు కూడా రాలేకపోతారు, ఎవరంటే ఎవరు రాలేకపోతారు. 9:30 అవుతుంది, మనకు ఆయమ్మ లేదు. ఆయమ్మ లేకపోయేసరికి పిల్లలతో ఉరికించాల్సి వస్తుంది. వాళ్ళు ఉరగడానికి 15 నిమిషాలు 20 నిమిషాలు పడుతుంది. అటునేసరికి 10 అవుతుంది. 10 అవుతుందంటే ఒక పీరియడ్ మొత్తం అలా ఎగిరిపోతుంది. ఉన్న ఇద్దరు టీచర్స్లో చెప్పడం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా పిల్లల్ని కూడా ఇన్ టైంలో పంపిస్తే మేము తొందరగా స్టార్ట్ చేయడానికి, స్కూల్ పీరియడ్స్ స్టార్ట్ చేయడానికి మాకు అనుకూలంగా ఉంటుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా ఏ విషయమైనా సరే మీరు నిర్మోహమాటంగా సలహాలు సూచనలు ఇవ్వాలి. ఏదైనా సందేహాలు ఉన్నా కూడా మీరు చెప్పొచ్చు. దాన్ని బట్టి మనం తర్వాత నెక్స్ట్ మంత్ వరకు దాన్ని ఒక దాన్ని మళ్ళీ జరగకుండా కూడా దానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏదైనా మీరు నిస్సంకోచంగా చెప్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎవరైనా లేచి మీరు మీ యొక్క అమూల్యమైన సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఏదైనా సరే.
సలహాలు ఏం లేదు సార్. ఇంతకుముందు సార్ ఉన్నప్పుడు సార్ అయితేనే బాగుంటుండే. ఇప్పుడు వచ్చినాక అవకాశం లేదు సార్.
క్రమశిక్షణ ఒకటి పోతుంది పిల్లలు.
వాళ్ళు.
క్రమశిక్షణ ఒకటి మేము ప్రిపేర్ చేయవలసి ఉంది సార్. అంతకుమించింది ఏం లేదు సార్. మా ఎండలో కూడా మేము ఈవినింగ్ కాగానే మీరు ఇచ్చిన హోంవర్క్ మేము అప్డేట్ చేయించుకుంటాం, చూసుకుంటాం, దగ్గర ఉండి చేయించుకుంటాం. బట్ వాళ్ళు.